SSVGR news కు స్వాగతం.
సర్వజ్ఞ కుమారి యాచంద్ర గారి ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఈరోజు వెంకటగిరి ప్రజలందరి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి రాజా గారికి ఈ జయంతి సందర్భంగా మనం ఈ ఘన నివాళులు అర్పించుకోవడం గర్వపడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులు అనేక రకాలైనటువంటి గుప్త దానాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు వెంకటగిరి అంటే ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇటు లోపలికి వరకే వెంకటగిరి ఉండేది. మన జాతర కూడా వెంకటగిరి పంచాయతీ ఇక్కడ వరకు లోపలే ఉండేది. వెంకటగిరి రాజా గారి గుప్త దానాల వలన ఈరోజు వీవర్స్ కాలనీ కావచ్చు, ఉపాధ్యాయ నగర్ కావచ్చు, ఎన్టీఆర్ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళ సొంత ఆస్తులను దానంగా ఇచ్చి ఈరోజు వెంకటగిరి డెవలప్ అవడానికి ముఖ్య కారకులు ఎవరన్నా ఉన్నారు అంటే అది వెంకటగిరి రాజా గారు అని చెప్పుకోక తప్పదు. నేను ఇటీవల కూడా చాలాసార్లు చెప్తుంటాను, టిఎంఏ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, పేపర్ వేసే అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయ్యాడు. కానీ రాజా గారు మాత్రం అవలేరు, ఎవ్వరు కూడా ఆ రాజా గారుగా అవలేరు అంటే ఇది సత్యం. కాబట్టి అటువంటి వ్యక్తి ఆధీనంలో అటువంటి వెంకటగిరి అంటానే మనకు గుర్తొచ్చేది సంస్థానం. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 94 ఎలక్షన్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మన బీవీఆర్కే యాచంద్ర చేతుల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన స్వచ్ఛంగా చెప్పిన మాట నాకు, ఓడిపోయిన తర్వాత జాతీయ రాజకీయాలు శాసించి రాష్ట్ర రాజకీయాలు నేలినటువంటి నేను ఈ విధంగా ఓటమి పాలయ్యాను. ఢిల్లీలో మాకు సంబంధించిన వ్యక్తులతో నేను ఏ విధంగా పోయి నేను ఈ విధంగా ఓడిపోయానని చెప్పుకోవడం అవమానమని కొన్ని రోజులు ఢిల్లీకి పోవడం మానేశాడు ఆయన. తర్వాత ఆయన ఢిల్లీకి పోయినప్పుడంట అందరూ పిలిచి, ఏమి జనార్దన్, నువ్వు రాజా ఆఫ్ వెంకటగిరితో అంట కదా ఓడిపోయిందని చెప్పినప్పుడు ఈ వెంకటగిరి రాజా గారి ఘనత భారతదేశ చరిత్రలో వాళ్ళకున్నటువంటి ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని జనార్దన్ రెడ్డికి ఢిల్లీలో చెప్పారంటే ఇది ఆయన స్వయంగా మాకు చెప్పిన మాట. అంటే ఇక్కడ మనకి వెంకటగిరి ప్రజలకి మన రాజా గారు చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళ విలువ తెలియదు. కానీ వాస్తవంగా భారతదేశ చరిత్రలో అప్పుడు గోల్కొండ నవాబుల హయాంలో ప్రజల దగ్గరికి వెళ్ళి సంస్థానాధీశులుగా గుర్తింపబడిన సంస్థానాల్లో ఈ వెంకటగిరి రాజరిక సంస్థానం ఒకటి అని చెప్పుకోవడానికి అటువంటి
నవంబర్ 14 మా తాతగారు స్వర్గీయ బివివి ఆర్కే యాచంద్ర గారి జయంతి, 101వ జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ మా కుటుంబ శ్రేయోభిలాషులు, మా తాతగారు అభిమానులు, వెంకటగిరి పౌరులు అందరూ ఇంత సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన దానికి అందరికీ నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా వారు అందరూ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నారో మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా తాతగారు జయంతి కార్యక్రమాలు వారు చనిపోయిన మరుసటి సంవత్సరం 2011 నుంచి, వారు 2010లో స్వర్గస్థులు అయిన తర్వాత 2011 నుంచి కొనసాగిస్తూ ఒక ఆనవాయితీగా వస్తూ వచ్చింది. ఎందువల్ల జయంతి చేస్తామంటే, ఒక వ్యక్తి పుట్టినప్పుడు అంటారు. అదేవిధంగా మన శాస్త్రాల ప్రకారం ఒక రాక్షసుడు చనిపోతే దాన్ని పండగగా చేసుకుంటాం, నరకాసురుడు చనిపోయిందని దీపావళిగా చేసుకుంటాం. అదేవిధంగా ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తి 10 మందికి మేలు చేసినప్పుడు ఆ వ్యక్తి పుట్టినరోజు, ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఆయన చేసిన మంచి పనులు కనపడుతున్నప్పుడు ఆ వ్యక్తి పుట్టినరోజుకి పుట్టినరోజు చేసుకోవాల్సిన పరిస్థితిని నేను కానీ మా కుటుంబ సభ్యులందరూ నమ్ముతాం. ప్రతి ఒక్కటి భూప్రపంచం పైన పుట్టిందే, కానీ పుట్టిన దానికి ఒక గుర్తింపు తెచ్చుకున్న దాని వల్ల ఆ పుట్టినరోజుని వారు ఉన్నా లేకపోయినా చేసుకోవాలా. ఇది పార్టీల రహితంగా, కులాల రహితంగా, మతాల రహితంగా చేసుకునే కార్యక్రమంగా గత 15 సంవత్సరాలుగా జరుగుతుంది. వారి స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా వెంకటగిరి పౌరులు అందరూ కలిసి ఎటువంటి భేదభావాలు లేకుండా అందరూ కలిసి పెట్టిన స్టాచ్యూ అది. మా వంతు ఏమి లేదు, వెంకటగిరి పౌరులు పెట్టిన స్టాచ్యూ. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా స్థానికులు, వెంకటగిరి స్థానికులు అంటే వెంకటగిరి, వెంకటగిరి చుట్టుపక్కల ప్రజలు, స్థానికులు కలిసి చేసుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చారు, అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఆ భగవంతుడు వెంకటగిరి ప్రాంతాన్ని అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని తెలియజేస్తూ సెలవు.